Hello all, welcome to Triangle Diaries. మేము బర్మ్యూడా నుండి వ్లాగ్ చేస్తున్నాం. బర్మ్యూడా ఒక ఐలాండ్, బర్మ్యూడా మిడ్ అట్లాంటిక్ ఓషన్లో ఉంటుంది. మా ఛానల్లో మీరు బర్మ్యూడా లైఫ్ స్టైల్, కిడ్స్తో యాక్టివిటీస్ అండ్ సీనిక్ ప్లేసెస్ చూడొచ్చు. ఈరోజు వ్లాగ్లో ఇక్కడ బోట్స్ రేస్ ఎలా జరుగుతుందో చూడొచ్చు. చిన్ని బోట్స్ రేస్, ఇంకొక డ్రైవ్ చూద్దాము. మంచి ప్లెజెంట్ అట్మాస్ఫియర్ వ్లాగ్ ఉంటుంది ఇదంతా. ఇంకా ఒక ఫోర్ట్ చూద్దాం ఈరోజు వ్లాగ్లో. నేను ఒక చిన్న చిన్న గ్లిమ్స్ అన్నీ యాడ్ చేశాను, చూడొచ్చు వ్లాగ్లో. మొత్తం వ్లాగ్ చూసే కంటే ముందు చిన్న చిన్న గ్లిమ్స్ అన్నీ చూడొచ్చు, మొత్తం వ్లాగ్లో ఏముంటాయో. ఇక్కడ బోట్స్ రేస్ చూస్తున్నారు కదా, ఇవేంటంటే చాలా చిన్ని బోట్స్ ఇవి, కానీ చాలా థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ ఉంటాయంట దాని ప్రైస్. సో ఇక్కడ ఏంటంటే ఇది ప్రైవేట్గా ఇట్లా అందరు బోట్స్ రేస్ ఎవరెవరు కొనుక్కుంటారో బోట్స్, ఇది ఒక ప్యాషన్ లాగా కొనుక్కుంటారు. వీళ్ళకి మన అందరికీ పిల్లలకి కార్స్ తోటి ఎట్లా ఆడుకుంటారో ఇక్కడేమో పెద్దోళ్ళు ఇట్లా బోట్స్తో ఆడుకుంటారు. మళ్ళీ ఇక్కడ కార్స్ రేస్ కూడా ఉంటుంది. కార్స్ రేస్ అంటే పెద్ద కార్స్ రేస్ కాదు, ఇది చిన్ని కార్స్ రేస్. చిన్న చిన్న కార్స్ ఉంటాయి, వాటితోటి రేసెస్ ఉంటాయి ఇక్కడ. అది కూడా ఇటు ఎట్లుంటుంది అంటే అంతా మడ్ ప్లేస్ లాగా ఉంటుంది. సో ఇదంతా ఇక్కడ ఇట్లా బోట్స్ తోటి రేస్ లాగా పార్టిసిపేషన్. ఇది రేస్ కాదంట, ఇది జస్ట్ ప్రాక్టీస్ కోసము రేస్ చేస్తున్నారు. వీటికి రూల్స్ కూడా ఉంటాయంట ఇక్కడ. ఇది వీళ్ళే పెట్టుకున్న రూల్స్ ఇవన్నీ. ఇది మేము ఇక్కడికి వెళ్ళి పాస్ అవుతుండే, ఈ రోడ్లోకి వెళ్ళి పాస్ అవుతున్నప్పుడు ఈ బోట్స్ది సౌండ్ వినిపించి ఆగిపోయినాము. ఇక్కడ ముందు రాక్ కనిపిస్తుంది కదా, ఆ రాక్ పైకి ఉంటాయి ఎప్పుడు వాటర్. ఇప్పుడు లో టైడ్ ఉంది కాబట్టి వాటర్ చాలా లోపలికి ఉన్నాయి, లో టైడ్ అయ్యే వరకు. అందుకనే నీకు ఆ రాక్ కనిపిస్తుంది. ఫస్ట్ నేను ఐలాండ్కి వచ్చినప్పుడు నాకు ఒక మెమరీ ఏంటంటే ఆ రాక్ మీద నించొని నేను ఒక ఫోటో దిగిన. సో నాకు ఇక్కడ ఇదొక మూమెంట్ అనమాట. అండ్ ఇక్కడ ముందు ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అన్నీ వాటర్ ఫ్రంట్ హోమ్స్ అవి.
ఇక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక 4 బోట్స్ ఉండేవి. అన్నీ ఒక సర్కిల్ ఫామ్లో తిరుగుతుండే. ఇది ఒక్కదాని తర్వాత ఒకటే వెళ్ళాలంట ఈ రేస్లో. దానికి ఒక టైమింగ్ స్లాట్ ఉంటుందంట. ఏ టైంకి రీచ్ అవుతుంది దాన్ని బట్టి ఇది ఏ బోట్ విన్ అవుతుంది, ఏ బోట్ లూజ్ అవుతుంది అని ఉంటుందంట. ఇది మొత్తము బోట్స్ అన్నీ ఆపరేట్ చేసేది రిమోట్స్ తోటే. ఇవి ఛార్జింగ్ పెడతారంట. ఛార్జింగ్ పెట్టి ఆ రిమోట్స్ తోటి యూజ్ చేస్తారంట. ఎయిర్పోర్ట్ పక్కన వాల్ ఉంటుంది కదా, దాని పక్కన ఒక రోడ్ ఉంటుంది. అటు పక్క రోడ్డుకేమో ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఇటు పక్క రోడ్డుకేమో ఇట్లా వాటర్ ఉంటుంది. ఇక్కడ రేసెస్ జరుగుతున్నాయి. సో ఎయిర్పోర్ట్ దగ్గర ఉండేవారికి అన్ని ఎయిర్ప్లేన్స్ వెళ్ళేవి అన్నీ కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇటు వెనకాల సైడ్ చూస్తే అక్కడ ఎయిర్ప్లేన్ కనిపిస్తుంది కదా, అది Bermuda Air, Bermuda local airlines. అది రీసెంట్గా స్టార్ట్ చేసిండ్రు. ఇది మొత్తం బర్మ్యూడా ఎయిర్పోర్ట్. ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఎయిర్పోర్ట్. 2020లో ఓపెన్ చేసిండ్రు ఇది. ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, ఇదే బర్మ్యూడాలో అతి పెద్ద లాంగ్ రోడ్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉండేది. ఆ లాంగ్ రోడ్ సెయింట్ జార్జెస్కి కనెక్ట్ చేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు పాస్ అయిన బ్రిడ్జ్ సెయింట్ జార్జెస్కి వెళ్ళడానికి ఆ బ్రిడ్జ్ వస్తుంది మధ్యలో. సెయింట్ జార్జెస్ అనేది బర్మ్యూడాలో ఒక టౌన్ ప్లేస్, అది ఒక ఏరియా ప్లేస్. అది సెయింట్ జార్జెస్ ఒక పాత టౌన్ అనమాట. పాత పాత ఇల్లులన్నీ కొంచెం పాతగా ఉంటుంది ఇది. ఒకప్పుడు ఇది హెరిటేజ్ లాగా ఉండేది బర్మ్యూడాకి. ఇప్పటికీ సెయింట్ జార్జెస్ బర్మ్యూడా హెరిటేజ్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఒక బ్లూ కలర్ హోమ్ వస్తుంది కదా, ఆ బాటిల్స్లో అన్నీ ఇట్లా కలర్డ్ వాటర్ 365 డేస్ అట్లనే ఉంటాయి అది వాటర్. ఇది టౌన్ ఒక పాత టౌన్ అయ్యేవరకు ఇల్లులు కూడా అన్నీ కొంచెం పాత పాతగా ఉంటుంది. కానీ ఇది వరల్డ్ యునెస్కో వాళ్ళు ఇది వన్ ఆఫ్ యునెస్కో సిటీ లాగా రికగ్నైజ్ చేసిండ్రు.
ఇక్కడ ముందు ఒకటి బ్రౌన్ కలర్ది చిన్న సింబల్ లాగా కనిపిస్తుంది కదా, welcome to UNESCO heritage city అని రాసి ఉంటుంది అక్కడ. Welcome to Saint George's town అని రాసి ఉంటుంది అక్కడ. ముందు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, దాన్నే అన్ఫినిష్డ్ చర్చ్ అంటారు. చర్చ్ కట్టుతూ మధ్యలో ఆపేసిండ్రు. అది నాకు రీజన్ ఏంటో తెలియదు, కానీ దానికి కూడా టూర్స్ ఇస్తారు. ఒకసారి వెళ్ళి వ్లాగ్ తీయడానికి ట్రై చేద్దాం. నాకు బర్మ్యూడాలో ఒక ఇష్టమైన ఏరియా ఇంకా రోడ్ ఇది. ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే ఒక్కళ్ళే ఎట్లా నడుచుకుంటూ పోతారో నాకేమో భయం అవుతుంటుంది, కానీ రియల్లీ ఎంత ప్లెజెంట్ ఉంటుందంటే. ఈ రైట్ సైడ్ ఇంకా లెఫ్ట్ సైడ్ మొత్తం గోల్ఫ్ కోర్స్ ఉంటాయి. ఇక్కడ ఒక హోటల్ ఉంది, సెయింట్ రీజెస్ అని పెద్ద హోటల్. అది న్యూలీ కన్స్ట్రక్టెడ్ హోటల్ అనమాట. ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే ఏరియా ఇక్కడ. ఓన్లీ పిచ్చుకల సౌండ్, వాటర్ సౌండ్ తప్ప ఇంకేం వినబడదు, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడ హోమ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఇల్లులు, కొన్నేమో మంచి మెయింటైన్ చేస్తారు హోమ్స్, కొందరేమో మెయింటైన్ చేయరు. ఇప్పుడు ముందు అంతా వస్తుంది కదా ఒక ఏరియా గ్రీన్ కలర్గా వాటర్ కనిపిస్తుంది కదా, అది టొబాకో బే బీచ్ అనమాట. ఇది బీచ్ ఇక్కడ. ఇప్పుడు అక్కడ జనాలు ఎవ్వరు లేరు, కానీ సమ్మర్ అయితే అసలుకి ఫుల్గా మ్యూజిక్ పెట్టేసి పార్టీస్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ టొబాకో బే బీచ్. ఈ బీచ్లో కొంచెం లోపలి వరకు వెళ్ళొచ్చు, ఆ రాక్స్ వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ ఎక్కువ డీప్ ఏమి ఉండదు, కానీ కొన్ని కొన్ని ప్లేసెస్లో చూసుకొని వెళ్ళాలి. ఈ లేన్స్లో ఒక కార్ వెళ్తే ఒక కార్ రావచ్చు. చాలా చిన్నగా ఉంటుంది, ఇల్లులు కూడా అట్లే ఉంటాయి. ఇట్లనే పెట్టే వరకు దాని న్యాచురాలిటీ ఏంటో అనేది తెలుస్తుంది. మంచిగా అనిపిస్తుంది ఏరియా. కొన్ని ఇల్లులేమో మెయింటైన్ చేస్తారు, కొన్ని ఏమో మెయింటైన్ చేయరు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న ఇల్లు అయితే రైట్ సైడ్ ఉన్నది అస్సలు మెయింటైన్ చేయడం మానేసిండ్రు. బర్మ్యూడాలో ఏదైనా ఇల్లు మెయింటైన్ చేయకుండా ఉంటే ఇక్కడ ఉన్న హ్యూమిడిటీకి తొందరగా ఇల్లు ఖరాబ్ అయిపోతాయి. ఇదే సెయింట్ రెజిస్ హోటల్ ఇక్కడ. ఇది పెద్ద హోటల్ బర్మ్యూడాలో. చాలా హోటల్స్ ఉన్నాయి, కానీ న్యూలీ కన్స్ట్రక్టెడ్ పెద్ద హోటల్ ఇది. ఇది రెసార్ట్, హోటల్ కూడా కాదు, రెసార్ట్. మొత్తం అన్నీ ఉంటాయి దీంట్లోనే. ఒకసారి మేము ఒక 2-3 టైమ్స్ ఫుడ్ తినడానికి వెళ్ళినాం దీంట్లో, చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము ఫోర్ట్ ఆల్బర్ట్ అనే ఫోర్ట్ ఇక్కడికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది వెల్ మెయింటైన్డ్ కాదు, గవర్నమెంట్ ఎక్కువ పట్టించుకోవట్లేదు. అయ్యేవరకు అది ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్ళకపోతే మాకు దొరకలేదు అది ఎక్కడుందో. చాలాసేపు అక్కడక్కడే తిరుగుతున్నాము.
కలర్ది బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే సెయింట్ క్యాథరిన్ ఫోర్ట్ అనమాట. ఆ ఫోర్ట్ కూడా వ్లాగ్ పెడతా. ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే, ఇక్కడ ఫోర్ట్స్ అన్నిటిని ఏం చేస్తారంటే, ఇప్పుడు ఫోర్ట్స్ వాడట్లేదు కాబట్టి అక్కడ ఈవెంట్స్ చేస్తారు, ఏమన్నా మ్యూజికల్ ఈవెంట్స్ చేస్తారు, పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు ఇక్కడ ఫోర్ట్లో. ఇప్పుడు ఫోర్ట్లో ఏమవుతుందంటే అక్కడ ఉన్న లైవ్ విజువల్స్ని పెయింటింగ్ వేస్తున్నారు. ఆ కంపెనీ వాళ్ళు ఇట్లా అందరు కలిసి, అందరు ఆర్టిస్టులు అందరు గ్యాదర్ అయ్యి అట్లా పెయింటింగ్ వేస్తుంటారు. లైవ్ సిచ్యువేషన్ అవుతున్న పిక్చర్స్ వాళ్ళు వేసే డెడికేషన్కి మంచిగా అనిపిస్తుంటుంది చూడ్డానికి, ఎందుకంటే ఎట్లా మనం వేయలేం కాబట్టి. ఇక్కడ ముందు చూస్తే ఒక ముసలాయన ఒక కార్నర్ తీసుకొని దాని పెయింటింగ్ వేస్తూనే ఉన్నాడు. నేను ఆయనను అడిగిన, నేను నువ్వు వేసేది పెయింటింగ్ షూట్ చేయొచ్చా అంటే నాకు డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పిండు. అందుకనే వెనకాల నుంచి వేసిన. ఇంకొక ఆమె కూడా చేస్తుంది పెయింటింగ్. ఇక్కడ పక్కనే ఇదంతా ఫోర్ట్ అనమాట. ఇది ఫోర్ట్ది ముందు లాబీ. ఈరోజు ఇక్కడ చిన్న మార్కెట్ పెట్టిండ్రు. చిన్న మార్కెట్ ముందు చూడొచ్చు వ్లాగ్లో. చిన్ని ఇయర్ రింగ్స్, చిన్ని చిన్ని పెయింటింగ్స్ అన్నీ పెట్టిండ్రు. ఈ ఫోర్ట్ రెగ్యులర్ వాడకంలో లేదు కాబట్టి పార్కింగ్కి చాలా కష్టమైంది. పార్కింగ్ చేయడానికి లేకుండా ఈ ఈవెంట్ కోసమని కొంచెం క్లీనప్ చేసిండ్రు ఇక్కడ. ముందు చూస్తే ఈ హిల్ మీదకి వెళ్ళి ఆ హోటల్ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ దాటిపోతేనే మొత్తం ఫోర్ట్. అప్పట్లో బ్రిడ్జ్ ఇదంతా అవసరం లేదు కదా వాళ్ళకి. ఇక్కడ పక్కన చిన్న స్టేర్స్ ఉన్నాయి వుడ్తో చేసినవి కింద, దాంతో దిగేవాళ్ళు అనుకుంటా. ఇక్కడికి వచ్చి ఇది చూసినప్పుడు ఏంటి అని చూసేవారికి అక్కడ ముందు హోల్స్ కనిపిస్తున్నాయి కదా స్ట్రైట్ వాల్కి, అక్కడ మనుషులు నడుస్తూ కనిపించిండ్రు. ఈరోజు ఈ ఫోర్ట్లో ఈ ఫోర్ట్ది టూర్ కూడా ఉందన్నమాట. ఇది బర్మ్యూడాలో కట్టిన ఫస్ట్ ఫోర్ట్ అంటే ఇది. ఇక్కడ ఫోర్ట్ది టూర్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఈ ఫోర్ట్ చుట్టూ ఇట్లా ఎంట్రన్స్ ఉంది మొత్తం కింద. దానికి కింద మొత్తం గడ్డి పొట్టేసిండే. ఇనీషియల్లీ ఈ టూర్కి వెళ్ళక ముందు నాకు అట్లా గడ్డి పొట్టు ఎందుకు వేసిండ్రు, మెయింటెనెన్స్ లేకుండా అనేసి అనుకున్నా. బట్ లేటర్గా అర్థమైంది ఏంటంటే అక్కడ చెట్లు రాకుండా అట్లా వేసిండ్రని. ఇట్లా మొత్తం పోయి రైట్ సైడ్ ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా ఉంది మొత్తము. దీని చుట్టూ నడవచ్చంట ఈ ఫోర్ట్ చుట్టూ. ఇక్కడ కింద మెట్లు దిగితే అక్కడ కింద సోల్జర్స్ అందరూ అప్పట్లో ఉండే ప్లేస్ ఉందంట. కొంచెం ధైర్యం చేసుకుంటూ దిగిన, బట్ అంత మోల్డ్ ఇదే. బట్ ఇక్కడ ఇంత చిన్న జాగాలో వాళ్ళందరూ ఉండేవాళ్ళంట. ఇట్లా ఫోర్ట్లా ఇంతకుముందు దిగినట్టు అక్కడ ఇట్లా 4-5 ఇట్లా ఆర్చెస్ ఉండే, అన్నీ సేమ్ అట్లనే ఉన్నాయి, సేమ్ స్ట్రక్చర్స్.
ఈ ఫోర్ట్ అంతా తిరుగుదామని అక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా పెయింటింగ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని ఇట్లా ప్లేసెస్లో కూర్చొని ఎవరిది వాళ్ళు అనలైజ్ చేసుకుంటూ పెయింటింగ్ చేస్తున్నారు అనమాట. కొందరేమో నేను పెయింట్ షూట్ చేస్తా అంటే కొందరు అలౌ చేయలేదు, కొందరేమో అలౌ చేసిండ్రు. ఇక్కడేమో అంతా ఇట్లా ఒక చిన్న వరండా లాగా బాగుండే. ఇక్కడ ఒక ఆమె పెయింట్ చేస్తుంది. సో నేను ఆమెను అడిగిన అనమాట, నేను ఇట్లా పిక్చర్ తీసుకోవచ్చా అంటే you are most welcome అని చెప్పింది. ఇదంతా వాళ్ళు కలర్స్ చేసేది వాటర్ కలర్స్ తోటే. అక్కడ ముందు గ్రూప్ ఆఫ్ పీపుల్ కనిపిస్తున్నారు కదా, వాళ్ళు టూర్కి రెడీ అయినరనమాట. So we had to leave. ఈ ఫోర్ట్ది టూర్ అని చెప్పినా కదా, సో ఇది మొత్తం ఫోర్ట్లోకి లోపలికి తీసుకెళ్ళిపోతారు డౌన్కి. ఈ ఫోర్ట్కి మొత్తం 3 layers ఉన్నాయంట.
Oh yeah, I got it. I'm going to talk about that when we, at the top of the, when I get to the top there. Because I know at the top I got everybody. Have your attention. My little lost track. Yep, up we go.
ఇటు ఫోర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటైనా ఆయన టూర్ గైడ్ అందరినీ గైడ్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ కంప్లీట్ పిచ్ డార్క్ ఉండే, మొత్తము లైట్లు వేసుకుంటే కానీ కనపడదు, టార్చ్ లైట్స్. ఇది చాలా హిల్, చాలా పైకి ఉన్నాయి మెట్లు, చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అప్పుడు అనిపించింది ఎందుకు సోల్జర్స్ అందరూ చాలా ఫిట్గా ఉంటారు అని.
This step is roughly the height that it is, so if you're a rifleman, you're up here shooting down, and there's a reason why this slopes down. So it's easy to shoot down at any enemy.
Infantry. While I got everybody up here, I just want to remind everybody that this is a cannonballs and other shot coming in here.
ఈయన ఇక్కడ Explain చేస్తుండు ఈ fort గురించి.
We're not going to go down this roof.
దీంట్లో ట్యాంక్స్ ఎంత పెద్దగా ఉంటుండే అవన్నీ explain చేస్తుండు దీంట్లో.
Like all keeps, the roof of the keep was where you would catch rainwater, and all the rainwater came down there. And as we go down into the keep, we'll see where the tank is.
మాతోటి ఆల్మోస్ట్ ఒక 30-40 members ఉండే.
The tank must have been at least 5,000 gallons, and the tank, of course, was critical.
ఇంకోటి ఆ నడిచే వే కూడా చాలా చిన్నగా ఉంటుండే.
And most keeps in Bermuda had at least they had either a well and or a tank.
అంటే ఒక మనిషే పడతాడు, ఇంకో మనిషి పట్టలేడు, అంత చిన్నగా ఉండే నడిచే వే కూడా.
They had one of either or both.
చుట్టుపక్కల అంతా రాక్ ఉండే కదా, అంటే మొత్తం lime stone Rock, అంత comfortable లేకుండే వాక్ చేయడానికి.
Victoria had both. In fact, Victoria probably had the deepest well that was ever built, dug.
ఈ రూమ్స్లోనే మొత్తం వాళ్ళంతా ఉండేవాళ్ళంట. ఇప్పుడు ఇవి రూఫ్ గట్టిగా లేకపోవడం వల్ల ఇట్లా బీమ్స్ పెట్టేసి ఇట్లా చెక్కలు పెట్టేసి సపోర్ట్ చేస్తున్నారంట వాటికి. ఆయన బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నాడు, కానీ సంకలో పిల్లలతోటి వాళ్ళ వాయిసే ఉంది, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పైన ఇట్లా బీమ్స్ ఇట్లా పెట్టేసి వుడ్వి అట్లా పెట్టేసి ఇక్కడ అది స్పెసిఫిక్గా స్ట్రక్చర్ అట్లా కడతారనమాట. పాతకాలంలో అట్లా కట్టేవాళ్ళు. కొన్ని ఇల్లులు ఇప్పటికీ అట్లనే ఉన్నాయి. చూడొచ్చు ఎంత డార్క్, ఫోన్లో ఉన్న ఫ్లాష్ లైట్ కూడా పనికి రావట్లేదు, ఆ లైటే పనికి వస్తలేదు. ఎంత అంటే అంత పిచ్చి డార్క్ ఉంది మొత్తం లోపల. ఇది లేయర్ 2. ఇంతకుముందు ఆయన గైడ్ నించున్నాడు కదా, అదేమో లేయర్ 1, ఇదేమో లేయర్ 2. రూట్స్ చూస్తే ఎట్లొచ్చేసినాయి చూడొచ్చు ఇక్కడ. రూట్స్ మొత్తము కింద వరకు లేయర్ 2 వరకు. ఏ లేయర్కైనా ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే ఇట్లా టన్నల్ లాగానే ఉన్నాయి మొత్తము. ఇక్కడ ఇంకా లాస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసినాక ఇట్లా కింద ల్యాండ్ చూడొచ్చు. మనం ముందు చూసినాం కదా వ్లాగ్లో, కింద చెక్క పొట్టు ఉండే కదా, అదంతా కనిపిస్తుంది ఇప్పుడు. అంటే మనం లేయర్ 3కి వచ్చేసినాము ఇప్పుడు. ఇక్కడ కిటికీ చూస్తే ఎంత చిన్నగా ఉంది కదా, చిన్న నేరో ఉంది. ఇది మొత్తము కింద మాత్రం, అది థర్డ్ ఫ్లోర్ మొత్తం గ్రౌండ్ దగ్గరకు వచ్చేసినాక గ్రౌండ్ లెవెల్కి మొత్తం ఇట్లా టన్నల్ లాగానే ఉండే, మొత్తం ఇట్లా టన్నల్ లాగా. మీకు పైన రాక్ తోటి చెక్కి చేసినట్టు కనిపిస్తుంది ఈజీగా. ఇది బర్మ్యూడా రాక్, ఇది వాల్కెనో ఎరప్షన్ వచ్చినాక ఫామ్ అయిన రాక్. ఇది వాల్కెనో ఎరప్షన్ వచ్చి డెడ్ అయిపోయిన రాక్ అనమాట. అయితే మొత్తం లైమ్ స్టోన్. సో ఇక్కడ కిటికీలు కూడా ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్నగా ఉన్నాయి కిటికీలు. అండ్ ఇప్పుడు నా చేతిలో చూడొచ్చు మొత్తము రాక్ కనిపిస్తుంటుంది పొడి పొడిగా.
ఇప్పుడు ఇక్కడ రాక్ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట మెట్టు బయటికి రావడానికి. ఇట్లా బయటికి వచ్చినాక ఇట్లా ఇంకా మొత్తం అది బయట చూసిండే కదా, అదే కనిపిస్తుంది. ఇక్కడ వాల్ మీద హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బుల్లెట్ తోటి పడ్డ హోల్స్ అంటవి.
And people, government just didn't like it. They were throwing hailstones bullets.
bullets తోటి, Couple of bullets తోటి పడ్డ హోల్స్ అంటవి.
One person could escape. I don't know how he escaped, but he did, and then taken out during the murder, and they took him back in. So,
ఇప్పుడు ఈ ఫోర్ట్లో కిందకి దిగినాక మొత్తం చుట్టూ తిరగొచ్చంట. ముందు ఉన్న బేస్కి దానికి చుట్టూ తిరగొచ్చట. అయితే ఆయన గైడ్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అక్కడ. ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండే కాబట్టి అందరం ఇట్లా చుట్టూ తిరుగుతున్నాము.
that's how a Atlantic gallery looks when it hasn't been destroyed by bullets. And you can see how the Indian laurel, or the ficus, its roots were all crawling down like a cancer, and ultimately it was cleared and
ఈ చెట్టు కిందికి పాక్కుంటూ వస్తుంటే కట్ చేసేసిండ్రంట, అది ఇంకా చచ్చిపోతుంది అన్నట్టు.
there. What happens when a structure is abandoned? Foliage, which shouldn't be growing there. So when this was abandoned in 1903, you had all kinds of foliage growing around the fort, and some roots were more aggressive than others. They get down, they create cracks, and then of course you have
ఈ fort 1903లో abandoned ఉండే అంట. దీన్ని ఎవరు యూజ్ చేస్తా లేకుండే అంట.
and all this fell down after a very long But they served up the lemons, made lemonade out of it, and through this failure of the fort because of it being abandoned, we can actually see a section.
అయితే అప్పుడు part of the wall కింద పడిపోయిందంట ఇది. ఆ మీటింగ్ పాయింట్కి వచ్చేసినాము. ఇంతకుముందు ఫోర్ట్, ఇంతకుముందు మెట్టు ఎక్కొచ్చినాం కదా అక్కడి వరకు. సో అందరూ మళ్ళీ బయటికి వెళ్ళాలంటే సేమ్ ఏ వేలో వచ్చినామో ఆ వేలోనే పోవాలంట. అందుకని ఇక్కడ చాలామంది ఎక్కుతుంటే చూస్తుండే. See all in next coming vlogs. నా ఎఫర్ట్ పెట్టి బెస్ట్ ఎఫర్ట్స్ పెడుతున్నాను మంచి వ్లాగ్స్ రావడానికి. బాయ్. మీ సైడ్ నుంచి వ్లాగ్ కంప్లీట్గా చూసి ఒక లైక్ చేసి నాకు కమెంట్ చేయండి. బాయ్.